Hi friends, welcome to Sunitha Solapur. ఈరోజు ఒక మంచి డిష్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బీరకాయ చింత చిగురు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంది. అసలు మాకు తిందామంటే మళ్ళీ ఇలా దొరకలేదంటే నమ్మండి, అంత టేస్టీగా ఉంది. అందరూ చాలా హ్యాపీగా తిన్నారండి ఇంట్లో వాళ్ళంతా. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే, నేను పెద్ద సైజు బీరకాయలు లేతవి రెండు తీసుకున్నానండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా తుంచి వేసానండి ఆయిల్లో. ఆయిల్లో ఇవి ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసినవి వేసేసుకోవాలండి. బీరకాయ తొక్క తీయాల్సిన అవసరం లేదండి. అటు తొడిమే ఉన్న మూతి సైడు రెండు సైడ్ల కట్ చేసేసి చేదు ఉందా లేదా చూసేసుకొని, చేదు లేకుంటే మంచిగా ఇలా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు అయినా వేసుకోవచ్చు, ఒకటైనా వేసుకోవచ్చు అండి. నేను రెండు వేసాను చిన్న సైజు టమాటాలు వేసి ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి. చూడండి, ఇలా మెత్తబడ్డది కదా బీరకాయ ముక్కలు. ఇవన్నీ కుక్ అయిన తర్వాత చింత చిగురు వేసుకోవాలండి. చింత చిగురు పులుపుకు తగినంత వేసుకోవాలండి. ఎక్కువ పులుపు తినేవారైతే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా చిగురు వేసుకోవచ్చు. నేను వేసుకున్నది మాత్రం కరెక్ట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది పచ్చడి. ఒక చిటికెడంత పసుపు వేసేసి కాసేపు మగ్గించుకొని చల్లార్చుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా తీసుకున్నవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. కాస్త ఆయిల్ వేసి, ఫస్ట్ ఆయిల్లో వేయించుకున్నాం కదా, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. పోపు దినుసులు వేసి కరివేపాకు వేసి పోపు చేసుకుంటే చింత చిగురు బీరకాయ పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారైతే. Thank you for watching. మీరు ఇలాగే చేసుకొని టేస్టీ టేస్టీ వంటను ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చింత చిగురు దొరకని సీజన్లో అయితే చింతపండు కూడా వేసుకోవచ్చండి. Thank you for watching.